వీరికి ఆదాయం 5, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 2. ఈ సంవత్సరం మూలా నక్షత్రం వారికి చక్కగా ఉంది, కానీ ఆదాయానికి మించి వ్యయమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పటికప్పుడు ఆదాయాన్ని చూసుకుంటూ వ్యయాన్ని చేయడం చాలా మంచిది. విపరీతమైన ఆవేశానికి మాత్రం గురి కావద్దు. దానివల్ల శారీరక అనారోగ్యం కలిగే అవకాశం హెచ్చుగా కనిపిస్తోంది, కేవలం వారి వాక్ ప్రవర్తన కారణంగా. ఇక పూర్వాషాఢ నక్షత్రం వారికి ఎవరి దగ్గర నుంచో రావాల్సిన సొమ్ము మీద ఆశతో ఏ కార్యాన్ని ప్రారంభించకుండా కూర్చోవడం ఈ సంవత్సరం మంచిది కాదు. తమ దగ్గర ఉన్నటువంటి సొమ్ముతోటే ఏదో ఒక కార్యక్రమాన్ని ప్రారంభించి జీవనాన్ని విజయపథం దిశగా అలా ప్రయాణింపచేయడం చాలా మంచిది. ఎదురు చూస్తూ ఉండకుండా ఉన్నదాంతో కార్యక్రమం చేయడం ఉత్తమం. ఉత్తరాషాఢ వారికి మాత్రం స్థాన చలన సూచనలు ఉన్నాయి కాబట్టి ఉండాలి అక్కడే అని అనుకున్నట్టయితే ఆ విధంగా ప్రయత్నం చేయడం మంచిది. కాదు ఆ స్థానాన్ని దాటి మరో చోటికి వెళ్ళడం మనకి లౌకికంగా మంచిది అని కానీ అనుకున్నట్టయితే ఆ విధంగా చేసుకోవడం మంచిది. ధనురాశి వారు శ్రీ విష్ణు సహస్రనామాల్ని రోజుకి ఒక్కమారైనా పారాయణ చేసుకోవడం చాలా ఉత్తమం.